మరొక విశిష్ట అతిథి మాజీ ప్రధాన సమాచార కమిషనర్ డాక్టర్ వర్రే వెంకటేశ్వర్లు గారు మహాసభను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
సమాచార హక్కు వికాస సమితి రాష్ట్ర అధ్యక్షులు సోదరులు డాక్టర్ కృష్ణారెడ్డి గారు, ఫౌండర్ ప్రెసిడెంట్, దీన్ని వెంట ఉండి ఓ ఛానల్ని ఛానల్ ద్వారా మనకు సమాచార హక్కు చట్టాన్ని ఈ ఒక్క ఛానలే ప్రతిరోజు సమాచార హక్కు చట్టం మీద ప్రజలకు అవగాహన కల్పిస్తున్నటువంటి చట్టం. మీరు వెంట ఉన్నటువంటి కాకం సత్యనారాయణ గారు, మన ముఖ్య అతిథి పెద్దలు గౌరవనీయులు ఈ రాష్ట్రానికి విద్యార్థులకు కానీ టీచర్స్కి కానీ సామాన్య ప్రజలకు కానీ అందరికీ సా గురువుగా వ్యవహరిస్తూ ఈ రాష్ట్రాన్ని తీసుకురావడంలో కీలక పాత్ర పోషించినటువంటి పెద్దలు ప్రొఫెసర్ కోదండరాం గారు. కోదండరాం గారు దిశా నిర్దేశ ఇచ్చి ఈ రాష్ట్రంలో ప్రతి పల్లెటూరు తిరిగి ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించి ఈ తెలంగాణ రావడంలో వారి పాత్ర ఎంతో మనందరికీ తెలుసు. తెలంగాణ వచ్చిన తర్వాత వారు పడ్డ కష్ట వారికి వచ్చిన కష్టాలు ఇబ్బందులు ఎన్నింటినో ఆయన ఎదుర్కొన్నాడు అనే విషయాన్ని కూడా మనం గమనించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు మంచి వాళ్లకు, క్రమశిక్షణ కలిగిన వాళ్లకు భగవంతుడు ఎప్పుడైనా మేలే చేస్తాడు అనే దానికి నిదర్శనం ఏంటంటే, ఈరోజు ఈ రాష్ట్రంలో పారదర్శకత పాలన కావాలన్నా, ప్రభుత్వం ముందుకు వెళ్ళాలన్నా వారి సూచనలు సలహాలు తీసుకొని ముందుకు తీసుకువెళ్ళేటువంటి అవకాశం భగవంతుడు ఆ భాగ్యం ఆయన కలిగించినందుకు ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి ఎవరు ఎక్కడ ఏమి అనేది వారి మనసులో ప్రతి ఒక్కరి సమాచారం వారి దగ్గర ఉన్నందున ఈ రాష్ట్రానికి వారు చేసేటువంటి సూచనలు సలహాలు మంచి జరుగుతాయని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా మరొక అతిథి ప్రపంచ ఉపాధ్యాయ సంఘం నాయకులు గోనారెడ్డి గారు, నల్గొండ రెడ్డి గారు. ఈ ఈ యొక్క కార్య ఎందుకు కోదండరామ్ గారికి చెప్తున్నాం అంటే, మేమందరం ఈ పదుల సంఖ్యలో కార్యక్రమాలు ఏర్పాటు చేసినాం కృష్ణారెడ్డి ద్వారా. మీరు మొదటిసారి వచ్చినారు. అతని యొక్క విషయం మీకు, అతను చేసే ఆర్గనైజేషన్ కూడా ఈ యొక్క ఆర్టీఐలో ఉన్నటువంటి కొన్ని పదులు ఇరవైల సంఘాలు ఉన్నప్పటికీ ఈ యొక్క సమాచార హక్కు వికాస సమితి అనేది చాలా పకడ్బందీగా ఎలాంటి తప్పులు చేయకుండా, ఓ ఆర్టీఐ యాక్టివిస్ట్ అంటే బ్లాక్మెయిల్ చేస్తారనేటువంటి పిచ్చి మాటలు కొంతమంది మాట్లాడతారు. అలాంటి బ్లాక్మెయిల్ అనేది అటువంటిది లేకుండా ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా చట్టాన్ని తీసుకురావడానికి కృష్ణారెడ్డి చాలా కృషి చేస్తూ ఉన్నాడు. ఈ సందర్భంగా అతన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను.
కోదండరాం సార్ ఉండడం మీ అందరికీ అదృష్టం అని కూడా ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తూ, ఈ యొక్క చట్టము పరిపాలనలో పారదర్శకత, అధికారులు జవాబుదారీతనంగా ఉండాలని, తద్వారా అవినీతిని నిర్మూలించాలని, ప్రజలకు హక్కులను కల్పిస్తూ తీసుకొచ్చినటువంటిది ఈ చట్టం. ఇది ఈ చట్టము స్వాతంత్రం వచ్చిన తొలి రోజుల్లోనే మహాత్మా గాంధీ సమావేశం ఏర్పాటు చేసి, మీకేదో కొంతమందికి అధికారం వచ్చింది కదా అని ఇదే స్వాతంత్రం అనుకుంటే తప్పు, ఈ అధికార దుర్వినియోగాన్ని సామాన్యుడు ప్రశ్నించిన రోజే నిజమైన స్వాతంత్రం అని చెప్పి ఆ రోజు మహాత్మా గాంధీ అన్నారు. ఈ యొక్క నిజమైన స్వాతంత్రము మనకు సోనియా గాంధీ ఈ చట్టం ద్వారా తీసుకొచ్చింది అని చెప్పి ఈ సందర్భంగా నేను మీతో మనం చేయదలుచుకున్నాను. అయితే మహాత్మా గాంధీ అన్న తర్వాత ఒక సందర్భంలో ప్రధాని రాజీవ్ గాంధీ గారు ఒక సమావేశంలో మాట్లాడుతూ, నేను ఒక వ్యక్తికి రూపాయి పంపిస్తే వారికి ఎనభై రెండు పైసలు మా పద్దెనిమిది పైసలు మాత్రమే అందుతున్నాయి, ఎనభై రెండు పైసలు దుర్వినియోగం అవుతున్నవి, ఈ అవినీతిని నిర్మూలించడం ఎట్లా, ఎన్ని చట్టాలను తీసుకొచ్చినా మేము నిర్మూలించలేకపోతున్నామని తర్జన భర్జన పడుతూ అధికారులను సమీక్షలు ఏర్పాటు చేసి ఎన్నో కార్యక్రమాలు అప్పటి ప్రభుత్వం ఏర్పాటు చేసి ఆయన ఆవేదన వ్యక్తం చేయడం కూడా జరిగింది. ఆ తర్వాత అరుణారాయణ ఐఏఎస్ ఆఫీసర్, మనలాంటి సంఘ ఎన్జిఓ సంఘాలు ఎన్నో విధాలుగా ఇబ్బందులకు గురయ్యి ఎన్నో నిరసనలు వ్యక్తం చేసి అన్ని విషయాలు ఆవలింపు చేసుకున్న సోనియా గాంధీ గారు ఈ చట్టం పారదర్శకంగా ఉండాలంటే మిగతా రెండు వందల సంవత్సరాల క్రితం వచ్చిన ఆర్టీఐ చట్టం వచ్చిన దేశాలు ఈనాడు ప్రపంచంలో ముందంజలో ఉన్నవి. ఇప్పుడు మన రాష్ట్రంలో ఆ చట్టం అవసరం అని చెప్పి అన్ని పార్టీలను ప్రతిపక్షాలను ఒప్పించి సోనియా గాంధీ నేతృత్వంలో ఈ యొక్క చట్టం తీసుకురావడం జరిగింది అనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. ఆ తర్వాత జరిగిన మొదటి వార్షికోత్సవంలో అబుల్ కలాం గారు మాట్లాడుతూ, మేము ఎన్నో చట్టాలను తెచ్చినాము, ఈ దేశాన్ని ముందుకు తీసుకోలేకపోయినాము, ఈ చట్టాన్ని మీకు అప్పచెప్పి ప్రతి పౌరునికి ప్రతి అధికారి జవాబుదారీ, నూట నలభై కోట్ల మంది ప్రజలకు ప్రెసిడెంట్ నుంచి మొదలు పెడితే కింది అధికారి వరకు జవాబుదారీగా ఉంటే ఇది మీరు తప్పితేనే ఈ అవినీతిని నిర్మూలించలేము అనే ఉద్దేశంతో ఈ చట్టం మీ చేతుల్లో పెడుతున్నామని చెప్తే ఈ ఎంపీకి ఎమ్మెల్యేకి ఉన్నటువంటి హోదా సామాన్యుని ప్రజలకు ఇచ్చింది ఈ చట్టం అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ఈ చట్టం వచ్చిన తర్వాత ఈ చట్టం స్ఫూర్తిని కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలలో సోనియా గాంధీ ఆదేశాల మేరకు ఆ మొదట్లో కానీ తర్వాత అన్ని రాష్ట్రాల్లో కానీ కమిషన్లు చాలా పకడ్బందీగా పనిచేసినాయి అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం.
అందుకు ఉదాహరణ మన రాష్ట్రంలోనే రాజశేఖర రెడ్డి గారు కానీ, కిరణ్ కుమార్ రెడ్డి గారు కానీ ఈ యొక్క రాష్ట్రంలో ఇన్ఫర్మేషన్ కమిషనర్లను నియమిస్తున్న క్రమంలో ఒక ఐఏఎస్ ఆఫీసర్ని, ఒక ఐపీఎస్ ఆఫీసర్ని, ఒక ఐఆర్ఎస్ ఆఫీసర్ని, ఒక జడ్జిని, ఒక ఒక జర్నలిస్టుని, ఒక సామాజికంగా ఉన్నటువంటి సామాజిక సంస్కర్తలను, ఒక విద్యావేత్తను, ఒక ఇంకొక అడ్వకేట్ని నియమించి ఎనిమిది మంది సభ్యులని, ఐఏఎస్ ఆఫీసర్ని తొమ్మిదవ వ్యక్తిని పెట్టి ఈ యొక్క సమాచార హక్కు చట్టాన్ని ఎస్సీలు ఇద్దరు, బీసీలు ఇద్దరు, మైనార్టీలు ఇద్దరు, ఓపెన్ కాంపిటీషన్ ఇద్దరు, ఇంత చక్కటి సమాచార కమిషన్ను ఈ రాష్ట్రంలో నియమించింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గతంలో. అయితే ఆ యొక్క అప్పుడు ఈ కృష్ణారెడ్డి చెప్తున్నట్లుగా అప్పుడు మేము ఏ నెల కేసులను ఆ నెలకు వాది డిస్పోజ్ చేసేవాళ్ళమని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. కోదండరామ్ గారు ఈ విషయంలో సమాచార హక్కు చట్టం విషయంలో కూడా మీకు అవగాహన ఇంకా కొంత ఉన్నప్పటికీ ఇంకా కొంత మాకున్న ఎక్స్పీరియన్స్ మీకు తెలియజేయాలని, ఇది ప్రభుత్వానికి అక్కర వస్తుంది, ఈ ప్రభుత్వంలో భాగస్వామిగా ఉండి మిగతా వాళ్ళకు సూచనలు ఇచ్చి మీరు దాన్ని సరిచేస్తారనే విషయంలో మీకు ఈ విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. ఆ తర్వాత ఈ యొక్క చీఫ్ సెక్రటరీ హోదా ఉండి సుప్రీంకోర్టు జడ్జి హోదా ఉన్నటువంటి కమిషన్ని ఈ యొక్క కొంతమంది అవినీతి పరుల చిట్టా విప్పేందుకు సమాచారాన్ని అడుగుతున్నారని చెప్పి కేంద్ర ప్రభుత్వము ఈ యొక్క కోరలు పీకే కార్యక్రమం చేసి చట్టాన్ని నిర్వీర్యం చేసే విధంగా కృషి చేసింది. దాని విషయంలో మనం నిరసన వ్యక్తం చేయాల్సిన అవసరం ప్రతి పౌరుడి మీద ఉన్నదని చెప్పి కూడా ఈ సందర్భంగా మీతో మనం చేస్తా ఉన్నాను. ఇప్పుడు ఈ సమాచార హక్కు చట్టం వచ్చినప్పుడు కనీసం ప్రజలకు ఇది తెలియదు. ఇప్పుడు వి త్రీ ద్వారా మనం సమాచార హక్కు చట్టం రాష్ట్ర ప్రభుత్వం ఎట్లా వింటున్నామో ఆ చట్టం వచ్చిన రోజు ఒక నిమిషం రెండు నిమిషాలు మీడియా చూపెట్టింది. రేఖ అనే ఆమె బర్త్డే అదే రోజు ఉంటే ఆ బర్త్డే గురించి పొద్దు నుంచి సాయంత్రం దాకా చూపెట్టింది తప్ప ఈ యొక్క ఆర్టీఐ చట్టం వచ్చిన దాన్ని తెలియదు. అంటే ఆ యొక్క ఇంపార్టెన్స్ కూడా మరి మీడియాకు తెలుసో ఉద్దేశపూర్వకంగానో కానీ ఆ యొక్క సమాచారం ఇవ్వలేకపోయిందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. ఈ సమాచార హక్కు చట్టము సామాన్యుడి గౌరవాన్ని పెంచింది. ఒకప్పుడు సామాన్యుడు ఆఫీసుకు పోతే ఆఫీసర్ లెక్క పెట్టలేని వాడు. ఈనాడు మనం పోయి ఎప్పుడు సమాచారం అడిగినా కూడా ఆ యొక్క వ్యక్తికి గౌరవాన్ని పెంచిందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. సమాచారం నేను ఒక ఎనిమిది ఏడు నుంచి ఎనిమిది వేల కేసులు డిస్పోజ్ చేసినాను. డిస్పోజ్ చేసినటువంటి కేసులలో కొన్ని విషయాలలో కేసులలో అధికారులు వచ్చేటప్పుడు ఆ సామాన్యులకు కావాల్సినటువంటి సమస్యని పరిష్కరించుకొని వచ్చేటువంటి వాళ్ళని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. నోటీస్ ఇష్యూ చేసినప్పుడు ఒక చిన్న ఒక సామాన్యుని గౌరవాన్ని ఏ రకంగా పెంచింది అనే విషయాన్ని ఈ సందర్భంగా నేను మీతో మనవి చేస్తా ఉన్నాను. ఒక అరవై ఐదు సంవత్సరాల పెద్ద మనిషి బస్సు ఎక్కి కిందికి ఆయనకు ఇరవై రూపాయల టికెట్ వస్తే పది రూపాయలు రిటర్న్ ఇవ్వాల్సి ఉంటే ఆ పెద్ద ఆయన పది రూపాయల టికెట్కు మిగతా పైసలు ఇవ్వని ఆయన అడిగినందుకు ఆయన ఇవ్వడం ఇష్టం లేక అతన్ని అవమానపరిచి కిందికి నెట్టేసి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళి తర్వాత ఆ యొక్క డిపో మేనేజర్కి, అయ్యా నిన్న నీ యొక్క కండక్టర్ ఈ రకంగా మమ్మల్ని అవమానం చేసిండని చెప్పి అప్లికేషన్ ఇస్తే ఆ అప్లికేషన్ మీద ఎలాంటి చర్య తీసుకోలేదు. ఆ తర్వాత ఆర్టీఐ అప్లికేషన్ ఇస్తే ఆర్టీఐ అప్లికేషన్ మీద చర్య తీసుకోలేదు. ఆ తర్వాత ఫస్ట్ అప్పీల్ పోతే చర్య తీసుకోలేదు. సంవత్సరం తర్వాత మా కమిషన్కి వచ్చి ఆయన ఆవేదన వ్యక్తం చేస్తే ఆ యొక్క పిటిషన్ తీసుకొని నేను నోటీస్ పంపడం జరిగింది. నోటీస్ పంపిస్తే ఇమ్మీడియట్గా వాళ్ళు పోయినటువంటి దిదెన్ ఆఫీసర్ వచ్చి, కొత్త ఆఫీసర్ వచ్చి ఆయన ఇంటికి పోయి ఏం జరిగిందయ్యా నీకు అన్యాయం, కమిషన్ నుంచి మాకు నోటీస్ వచ్చింది, మీ సమస్య పరిష్కారం చేస్తామంటే ఆ పెద్ద ఆయన నేను ఇప్పుడు ఏమి నా కమిషన్ అయినా చూస్తాన్నాడు. ఆ తర్వాత ఈడీ కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి నీ సమస్య పరిష్కారం చేస్తామంటే నా ఆత్మగౌరవాన్ని దెబ్బతీసిండు, నా సమస్య ఏడు రూపాయలు కానీ నేను ఐదు వేల రూపాయలు ఖర్చు పెట్టుకున్నా, ఆయన కాడికి పోతానికి రెండు వందల రూపాయలు ఖర్చు పెట్టి ఇట్లా చేసిండు అంటే లెక్క చేయలేదంటే అక్కడికి వచ్చినటువంటి అధికారులు వాళ్ళు జరిగిన విషయాన్ని మన మన దృష్టికి తీసుకొస్తే దీదేన్ ఆఫీసర్ ఆయన పదిలే అయిపోయిండు. ఆయన ఏ రకమైన వ్యక్తి అంటే ఆ వ్యక్తి కొంత తల బిరుసుగా ప్రవర్తించి ప్ర ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు అంటే అతనికి కమిషన్ పదివేల రూపాయల పదివేల రూపాయలు పెనాల్టీ వేయడం జరిగింది. అంటే ఆ రకంగా ఇది టీవీలలో కానీ స్క్రోలింగ్లో అన్ని వార్తలలో చాలా పెద్దగా వచ్చింది. అంటే ఆ రకంగా వాళ్ళ యొక్క ఆత్మగౌరవం కాపాడడం జరిగింది. ఎవరైనా ఉద్యోగస్తులకు, హోంగార్డులకు, కానిస్టేబుల్లకు అన్యాయం జరిగినప్పుడు కమిషన్కి వస్తే సంబంధిత ఎస్పీ అధికారులు పోస్టులు ఇచ్చి కమిషన్కి వచ్చినటువంటి సంగతి ఉండే. మన ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల వరకు ఏ కేసులు కానీ సమస్యలకు పరిష్కారాలు కానీ సమ్ పరిష్ ఇమీడియట్ సమాచారం కానీ సేకరించేటువంటి వాళ్ళం. యూనివర్సిటీలో కూడా ఇబ్బందులకు గురవుతున్నప్పుడు మీ మన మీరు ప్రొఫెసర్గా వెళ్ళిన తర్వాత వైస్ ఛాన్సలర్ అండ్ రిజిస్ట్రార్ గారు కూడా చాలా సందర్భాల్లో కమిషన్కి వచ్చినప్పుడు వీళ్ళకు చాలా ఇబ్బంది అవుతుంటే వారికి మేము ఒక సర్క్యులర్ ఇవ్వడం జరిగింది. ఒక జీపీ రెడ్డి గారు అని ఒక ట్రాన్స్పరెన్సీ ఉన్నటువంటి ఒక ప్రొఫెసర్ ఆయనను సతాయించే సతాయించేటువంటి పరిస్థితి తీసుకొస్తే వాళ్ళని కూర్చోబెట్టి ఇక్కడ రిజిస్ట్రార్ అండ్ వైస్ ఛాన్సలర్ కాదు, మీరు అందరూ ప్రిన్సిపాల్స్ అందరినీ పిఐఓలుగా పెట్టండి, రిజిస్ట్రార్ అపిలేట్ అధికారి ఉండండి, ఒక్క పరిపాలనా విభాగంలో మాత్రమే రిజిస్ట్రార్ని పిఐఓగా ఉంచి వైస్ ఛాన్సలర్ అపిలేట్ అధికారి ఉంటే ఈ యొక్క ఫంక్షనింగ్ బాగా జరుగుతుందని హెచ్ఓడీలను పెట్టమని చెప్పి కూడా మేము ఆదేశాలు ఇస్తే ఉస్మానియా యూనివర్సిటీతో పాటు అన్ని యూనివర్సిటీలు ఆ తర్వాత ఆర్టీఐ యాక్ట్ని మంచిగా ఇంప్లిమెంట్ చేసిన అనే విషయాన్ని ఈ సందర్భంగా నేను పెద్దలు కోదండరాం సార్కు తెలియజేయదలుచుకున్నాను చెప్పి ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. అదేవిధంగా ఆర్టీఐని మనం మీరంతా చేస్తున్నటువంటి కార్యక్రమం ఈరోజు పొద్దున్న మార్నింగ్ నుండి ఇప్పటివరకు ఈ కార్యక్రమం ఉన్నది. కోదండరాం సార్ వస్తారని మధ్యాహ్నం నుండి మనం అందరం ఇక్కడ కార్యక్రమం ఉన్నప్పటికీ మేము వారి సూచనలు సలహాలు ముఖ్యము, మేము చెప్పదలుచుకునే వారికి ముఖ్యమనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం మేము ఉండడం జరిగింది. మీకు ఈ భగవంతుడు మంచి బాధ్యతను అప్పచెప్పాలని, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సుపరిపాలన కోరుకునే వాళ్లకు మీరు మనస్ఫూర్తిగా వారు ఎవరైనా సరే irrespective of caste, Revanth Reddy గారు ఈరోజు ఎలాంటి రెండు నెలల్లో మనం గమనిస్తూ ఉన్నాము, సామాజిక సమీకరణాలను ఉపయోగించుకొని ప్రతి ఒక్కరి ఆత్మగౌరవాన్ని కాపాడి ప్రతి ఒక్కరి ద్వారా మంచి అనిపించుకునే విధంగా ఈరోజు ముందుకు పోతా ఉన్నది. రెండు నెలల నుంచి ఈ ఐదు సంవత్సరాలు అదే విధంగా కొనసాగేటట్లు ప్రజలు కూడా సంతోష సుఖ సంతోషాలతో ఉండేటట్టు మీరు కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారు ఈ కమిషన్ని మంచి వ్యక్తుల ద్వారా ఈ కమిషన్ ఇచ్చ డైరెక్షన్ ఇచ్చి కూడా మూడు నెలలు అయింది. మూడు నెలల నుండి కమిషన్ నియమించబడలేదు. పది మంది కమిషనర్లు ఒక చీఫ్ కమిషనర్ నియమించే అవకాశం ఉన్నది. అన్ని వర్గాలలో ఉన్నటువంటి ట్రాన్స్పరెన్సీ కోరుకునే వ్యక్తులని సమాచార కమిషనర్గా నియమించేందుకు మీరు కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా ఈ వేదిక ద్వారా మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. పరిపాలన పారదర్శకత పెంచేందుకు, ప్రజలకు అధికారులు జవాబుదారీగా ఉండేందుకు, తద్వారా అవినీతిని నిర్మూలించాలనేటువంటి ఉద్దేశంతో ఈ సమాచార హక్కు చట్టాన్ని రెండు వేల ఐదులో సోనియా గాంధీ నేతృత్వంలో యూపీఏ ప్రభుత్వం మన్మోహన్ సింగ్ ప్రధానిగా తీసుకురావడం జరిగింది. ఈ చట్టం వచ్చిన తర్వాత అధికారుల్లో మేము చేసేటువంటి పొరపచ్చాలు ఏమైనా ఉంటే ఎన్ని సంవత్సరాలకైనా భయపడతాయి బయటపడతాయి అనేటువంటి ఉద్దేశంతో కొంత జాగ్రత్తగా పనిచేస్తూ అవినీతిని సగభాగము ఫిఫ్టీ పర్సెంట్ అరికట్టడము చట్టం రావడంతోనే జరిగింది. మిగతా దాన్ని కూడా అరికట్టాలంటే ప్రజలందరికీ అవగాహన కలగాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ చట్టాన్ని ప్రస్తుతము విద్యావంతులు, మేధావులు, జర్నలిస్టులు, అడ్వకేట్స్ మాత్రమే ఈ యొక్క చట్టాన్ని ఉపయోగించుకుంటా ఉన్నారు. ఈ వికాస సమితి లాంటి నూరా నూరా ఇలాంటి సమితి, వికాస సమితి లాంటి కార్యక్రమాలు, అవగాహన ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందుకు తీసుకువెళ్ళాలని ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఈ కమిటీ వేయడం జరిగింది. రాష్ట్రాల్లో జిల్లా కమిటీల వాళ్ళను కూడా ఏర్పాటు చేసినారు, కొన్ని మండలాలు కూడా ఏర్పాటు చేసినారు. ఇంకా మిగతా మండలాలు పూర్తి చేసేసి గ్రామ స్థాయి కమిటీ కూడా ఏర్పాటు చేసినట్లయితే నెక్స్ట్ తొమ్మిదవ వార్షికోత్సవాన్ని గ్రామ స్థాయి వాళ్ళతో కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసేందుకు కృషి చేయాలని ఈ సందర్భంగా కృష్ణారెడ్డిని నేను తెలియజేస్తా ఉన్నాను. ఈనాడు సమాచార హక్కు చట్టాన్ని నిర్వీర్యం చేసేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉన్నది. సోనియా గాంధీ నేతృత్వంలో ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని రాష్ట్రాల్లో కమిషన్లు పూర్తిగా ఉండేటువంటివి గతంలో. ఈ తర్వాత ఈ చట్టానికి స్ఫూర్తికి దెబ్బతీసే విధంగా నేషనల్ కమిషన్ కానీ వివిధ రాష్ట్రాల కమిషన్లు కానీ నిర్వీర్యమై ఉన్నాయి ప్రస్తుతము. ఇప్పుడు ఈ రాష్ట్రంలో నూతన ప్రభుత్వం ఏర్పడ్డది. గతంలో కూడా ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు కమిషన్ పూర్తి సభ్యులను నియమించి పారదర్శకంగా ఉండే విధంగా చూసేది. ఏ నెల కేసులో ఆ నెలలో మనము డిస్పోజ్ చేసే విధంగా ఉండే, కానీ ఇప్పుడు సంవత్సరాల కొద్దీ కేసులు కొన్ని పెండింగ్ ఉన్నట్టుగా చాలా కమిషన్లో తెలియజేస్తూ ఉన్నది. ఇప్పుడు నూతనంగా ఏర్పాటైనటువంటి ప్రభుత్వము పారదర్శక కలిగినటువంటి, న్యాయపరంగా అనుభవం కలిగిన, వివిధ డిఫరెంట్ ఫీల్డ్స్లో ఉన్నటువంటి ఎఫిషియెంట్ పర్సనాలిటీస్ని తీసుకొని పూర్తి కమిషన్ నియమించినట్లయితే సామాన్య ప్రజలకు ఉపయోగం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ముఖ్యమంత్రి గారు కానీ ముఖ్య ముఖ్యమంత్రితో పాటు మంత్రివర్గం కానీ దీని మీద కాన్సన్ట్రేట్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో కూడా చిన్న తప్పిదము విద్యార్థుల జీవితాలని ఆగం చేసి జీవితాన్ని నేను ఇబ్బందులకు గురి చేసినటువంటి సంఘటన జరిగింది. ఇప్పుడు జరగబోయే చైర్మన్ కానీ సభ్యులను కానీ నిష్ణాతులను ఎంపిక చేసి ఈ ప్రభుత్వం నిరుద్యోగులను, యువతను కాపాడాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.